ఒక మొన్న దేవేంద్ర రెడ్డి మీద కేసు పెట్టినా, లేదంటే ఇప్పుడు సజ్జల భార్గవ్ ఆహ్, బెయిల్ కోసం కోర్టుల చుట్టూ తిరుగుతున్నా దానికి కారణం అదేనా? మున్ముందు ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇంకా లోపలేసేస్తారా?
ఇంకేం లేదండి ఇక్కడ వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే కార్యకర్తలు అనేటటువంటి వాళ్ళు చివరికి బలిపశువులు అవుతూ ఉంటారు, నాయకులు దర్జాగా ఉంటారు.
అంటే ఆ స్వేచ్ఛ నేననేది. హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడ తేలాల్సిన అంశం.
హ్మ్. హ్మ్.
నా ఇక్కడ ఏంటి, కార్యకర్త కూడా ఇక ఆశ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాక్చువల్గా చెప్పాలంటే jagan ఈ పథకాల మీద కాన్సన్ట్రేట్ చేసి తమకేమి తిననీయలేదన్న కడుపు మంటతో దూరం అయిపోయారు చాలామంది కార్యకర్తలు.
అవును. హ్మ్.
వాళ్ళందరినీ ఇప్పుడు వీళ్ళు ఎతికెతికి కేసులు పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాడు అసలు సాంద్ర రాజకీయాల మీదనే విరక్తి పుట్టేసింది, jagan తమను ఎవరిని చూసుకోలేదు పట్టించుకోలేదు.
అవును.
వాడిని ఎప్పుడైతే కేసులు పెడుతున్నాడో మళ్ళీ వాడు రేపు పొద్దున ఇంకా వాడికి మళ్ళీ కార్యకర్తలు ఇస్తున్నారు వీళ్ళు,
హ్మ్. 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 అవును.
అంతే కదా.
అవును. హ్మ్.
కార్యకర్తను అప్పచెప్తున్నారు వీళ్ళు తీసుకొచ్చి.
హ్మ్.
అసలు jagan వైపుకి మొహం చూడటానికి పరిగ ఎవరు ముందుకు పోనటువంటి సందర్భం నుంచి ఇప్పుడు jagan రేపు పొద్దున వత్త రోడ్డు మీదకి జనాలు ఎగబడే పరిస్థితి సృష్టిస్తున్నారు.
హ్మ్. అవునా? హుహు.
ఎందుకని?
హ్మ్.
నువ్వు వేధించడం వల్ల.
అంతే. అవును.
ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టులే రీజన్ అయితే గనక అమ్మల నక్కల్ని తిట్టుకున్నారు ఒకళ్ళనొకళ్ళు.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళనే నువ్వు కేసులు పెడతానన్నప్పుడు రెండో వాడికి ఏమైనట్టు?
హ్మ్. అవును.
ఇంకొక పాయింట్ ఏంటి, జగన్మోహన్ రెడ్డికి ఏం చేయాలో తెలియలేదు ఈ కేసుల విషయంలో.
ఇప్పుడా?
అప్పుడు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వమంది కోర్టు ఫస్ట్ కేసులు పెట్టినప్పుడు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వడం వరకే పరిమితమయ్యారు వాళ్ళు.
అప్పుడు. హ్మ్. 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 అంతే.
దాన్నే వామ్మో చూసారా వేధిస్తున్నారు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ అతనికి ఏం చేయాలో వైసీపీ వాళ్ళకి ఏం చేయాలో చూపెట్టారు.
హ్మ్. హ్మ్.
jagan కి ఒక లెసన్ చెప్పారు, కేసులు పెట్టచ్చు, ఆ కేసు కాదు రకరకాల కేసులు పెట్టచ్చు అన్నటువంటిది.
అవును. హ్మ్. హ్మ్. వేరే చట్టాలు తీయొచ్చు బయట. హ్మ్.
ఒక్క రఘురామకృష్ణరాజు విషయంలోనే వీళ్ళు అట్లాంటి తప్పుడు కేసులు పెట్టింది, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించింది వరుస పెట్టి చేసింది అది.
హ్మ్. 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 అవును. అంటే అది కక్షతో చేశారని అందరికీ తెలిసిపోయిందిలెండి ఇంకది. హ్మ్.
కాబట్టి మిగతా వాళ్ళ విషయంలో అట్లాగే వెళ్ళారా వీళ్ళు అంటే నథింగ్.
హ్మ్. కానీ ఇప్పుడు జరుగుతున్నది అదే కదా!
ఇప్పుడు జరుగుతున్నది కాబట్టి రేపు పొద్దున ఏమవుతుంది?
ప్రతీకారం కక్షే కనబడుతుంది. హ్మ్.
ప్రతీకారం ఎవడికి ఉండాలి? ఇప్పుడు నేను మిమ్మల్ని అన్నాను, మీరు నన్ను, మన ఇద్దరి మధ్యన ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ మధ్యలో మూడో వాడు ఎవడు వచ్చి ప్రతీకారం ఏంది?
హ్మ్.
వాడు అన్నాడని చెప్పి.